నూతన సంవత్సర వేడుకలను సామాన్య ప్రజానీకానికి ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా సంతోషంగా జరుపుకోవాలని పొదలకూరు సీఐ ఏ శివరామకృష్ణారెడ్డి తెలిపారు. సర్కిల్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ థర్టీ ఫస్ట్ రాత్రి రోడ్లపై కేకులు కోసినా, బహిరంగ మద్యం పార్టీలు చేస్తే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. మద్యం సేవించి వాహనాలు నడిపినా, వాహనాలకు సైలెన్సర్లు తొలగించి అధిక శబ్దాలు చేసినా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అధిక శబ్దాలతో హోరెత్తించినా, విన్యాసాలు చేసినా, బాణసంచాలు కాల్చినా తగిన చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. అల్లరి మూకలు, ఆకతాయిలు నియంత్రణకు పోలీసుల నిఘా ఉంటుందన్నారు. ద్విచక్ర వాహనాలపై ముగ్గురు వెళ్లినా, మైనర్లు బైకులు నడిపినా చర్యలు తీసుకుంటామన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లలను సంతోషకరమైన వాతావరణంలో సంబరాలు చేసుకునేలా చూడాలన్నారు. వేడుకలు అందరికీ ఆమోదయోగ్యంగా, ఆహ్లాదకరంగా, ఆరోగ్యంగా, హానిరహితంగా ఉండాలని కోరారు. ప్రజలు ఈ విషయంలో పోలీసులకు సహకరించాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా పలు నిబంధనలు పాటించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
పొదలకూరు మండలం అలాగే మనుబోలు మండల ప్రజలందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ న్యూ ఇయర్ సందర్భంగా రేపు December thirty first night police వారి తరపు నుంచి కొన్ని ఆంక్షలు పెట్టినాము. ఎవరు కూడా మద్యం సేవించి వాహనాలు నడపటం, అట్లాగే పబ్లిక్ ప్లేస్ ప్లేసెస్లో బహిరంగ ప్రదేశాల్లో కేకులు కట్ చేయటం, టపాసులు పేల్చడం, ఇతరులకి అసౌకర్యం కలిగించడం, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయటం, అంటే మద్యం సేవించి వాహనాలు నడపడం చేయరాదు. ఎవరైనా సరే ఈ పోలీసు వారి ఆంక్షల్ని ఉల్లంఘించిన యెడల వారిపై కేసులు నమోదు చేయటం, అలాగే సదరు వాహనాలు సీజ్ చేయడం జరుగుతుంది. అందరూ కూడా సంతోషంగా హ్యాపీగా హ్యాపీ న్యూ ఇయర్ వేడుకలు జరుపుకోండి. దానికి పోలీసు వారు సహకరిస్తాం. అర్ధరాత్రి ఒంటి గంట దాటిన తర్వాత ఎవరు కూడా రోడ్లపై తిరగాడరాదు. ఈ సూచనల్ని తప్పనిసరిగా పాటించాలని కోరుకుంటూ మరొకసారి ప్రజలందరికీ కూడా very happy new year. Sankranti పండుగ సందర్భంగా ఎవరైనా పేకాటలు నిర్వహించడం కానీ, లేదా కోడి పందాలు లేదా ఇతర బెట్టింగ్ వ్యవహారాలు ఏవి కూడా చేయరాదు. వాటిని చేసినా, ప్రోత్సహించినా, ఆర్గనైజ్ చేసినా, వాటిల్లో పాల్గొన్నా కూడా వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే వాళ్ళపై రౌడీ షీట్లు లేదా సస్పెక్ట్ షీట్లు కూడా తెరవడం జరుగుతుంది. దయచేసి వాటి జోలికి పోకుండా ప్రశాంతంగా పండగని హ్యాపీగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.